హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగుండ్రా? నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అట్లనే నేనైతే వీడియో వచ్చేసి ఈరోజు అయితే చిక్కుడుకాయ ఇత్తులతోనే కర్రీ అయితే వేస్తున్నా అండి. ఇట్లా ఒలిచి పెట్టుకున్నాం చిక్కుడుకాయ ఇత్తులతో ఈరోజు వెరైటీగా చేసా. ఇత్తులు, చిక్కుడుకాయ ఇత్తులు మెంతెం కూర అండి. ఇంకో టమాటా తీసుకున్నా, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి మేష్ పేస్ట్, ఉల్లిగడ్డ, ఉప్పు, అల్లం పేస్ట్, పసుపు, టమాటా. స్టవ్ చాలు చేసుకున్నాండి. ఏం చేసిండ్రు ఫ్రెండ్స్ మీరు ఈరోజు వంట? సండే స్పెషల్ ఏం చేసిండ్రు కామెంట్ చేయండి. మేమైతే ఇంకా ఇప్పుడైతే ఇది వేస్తాం. ఇంకా మధ్యాహ్నం ఇంకా ఏం తెస్తాడో చూసి ఇంకా ఇదైతే పొద్దున టైంకి. ఆయిల్ వేసుకుంటున్నాండి. టూ స్పూన్స్, హాఫ్ స్పూన్ వేసుకున్నాండి. ఆయిల్ కొంచెం గరం కాకముందుకే వేసిన. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. కలమాకు వేసుకుంటున్నాండి. పసుపు వేసుకుంటున్నాండి. కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకుందాం. నేను హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా. అల్లం పేస్ట్ వేసుకున్నా.
టమాటా కట్ చేసుకుందామండి ఒకటి. టమాటా కట్ చేసుకున్నాండి ఒకటి. మీరు చేసిండ్రా ఫ్రెండ్స్ ఇట్లా? నేనైతే ఫస్ట్ టైమే వేస్తున్నా, చూద్దాం ఎట్లా వస్తుందో. టమాటా అయితే వేసుకుంటున్నా.
స్పీడ్ వస్తే మళ్ళీ పోయి.
వేస్తున్నా ఫ్రెండ్స్ ఎత్తులు అయితే. హీట్ కానీ కొంచెం కొంచెం గరం అయిన తర్వాత మెంతి కూర వేసుకొని అవన్నీ వేసేసుకుందాం ఫ్రెండ్స్. చాయ్ పెట్టుకున్నా ఫ్రెండ్స్ నేనైతే. చక్కెర వేసుకుంటున్నాండి. చక్కెర అయితే నేను కొంచెం స్వీట్ తక్కువనే తింటా. అల్లం. నేను స్టవ్ చాలు చేయనే లేను, చాయ్ పెడుతున్నా చూడండి ఎట్లుందో. స్టవ్ చాలు చేసిన. ఇట్లా అయినా కూర అయితే ఇట్లా కడిగి పెట్టుకున్నా. మెంతెం కూర అండి.
ఇదైతే వేయంగానే కొంచెం అయిపోతుందండి ఆకైతే. మనం ఎంత ఎక్కువ వేసినా కూడా అది కొద్దిగా అయిపోతుంది, గరం కాగానే కొంచెం అయిపోతుంది. ఇంకా ఇట్లా ఎంత వేస్తే ఎంత అయింది చూడండి, ఎట్లా అయింది. దీంట్లోనే మనం పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుందామండి. కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాండి, వన్ స్పూన్ వేసుకున్నా. కొంచెం క్యాప్ పెట్టేసుకున్నా. చాయ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, చాయ్ అయితే వాటర్ అయితే త్రీ డేస్ నుంచి ఫోర్ డేస్ నుంచి ఈరోజు వస్తున్నాయండి భగీరథ వాటర్ అయితే. అయితే మా దగ్గర అయితే బోర్ ఉంది కానీ ట్యాంక్లో ఇక అవే వాటర్ పట్టేసుకుంటున్నాం. చాయ్ తాగిన ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, నేనైతే తాగుతున్నా. చలి అయితే త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే టూ మచ్ చలి అయితే మస్తు చలి స్టార్ట్ అయిపోయింది. ఇట్లా అయ్యిందండి మొత్తం. దీంట్లో అయితే కొంచెం పల్లీల పొడి అయితే వేసుకుందాం, పల్లీలు వేయించుకుందాం. పల్లీలు వేసుకుంటున్నాండి. పల్లీలు వేడి చేసుకొని కరెంటు పోయిందండి మిక్సీకి వేసుకొని కరెంట్ ఎప్పుడు వస్తుందో. ఇట్లా పట్టుకున్నండి, ఇట్లా వేసుకున్నాండి. మీరు ఎప్పుడైనా చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా వేస్తా, ఇంకా ఇట్లనేనా కాదా కామెంట్ చేయండి. ఓన్లీ ఇత్తులతోని, ఎందుకంటే ఇవి ఉడకాలి కదా ఇత్తులు అయితే.
టూ త్రీ విజిల్ పెట్టుకొని ఆఫ్ చేసుకుందామండి. పిన్ని పడుతుందా నీళ్ళు?
పడుతుంది.
వస్తున్నాయా నీళ్ళు?
వస్తున్నాయి.
పడుతుందా పిన్ని?
ఉమ్.
పడుతున్నావా పవన్ నీళ్ళు? నీళ్ళు పడుతున్నా? ఇవి ఎవరు పిన్ని వాళ్ళయా బిందెలు?
ఏం చేస్తున్నా? నీళ్ళు తాగుతున్నా.
ఇంత వెళ్తే అన్నం కూడా తింటున్నావేమ్మా? మా కృష్ణవేణి చూడండి
రాత్రి అన్నం అట్లనే ఉంది ఇట్లా.
అన్నం వండింది.
ఏం చేస్తుర్రు మీరు?
టమాటా వేసిందండి.
వీడియో.
ఇక చుటికీలు చూడండి, చుటికీలు. పిల్లలు కరెంట్ అయితే వచ్చింది. ఇంకో గిన్నెలు తోమాలి, గిన్నెలు ఎన్ని ఉన్నాయి. ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయలేదండి, చేయలేను ఫ్రెండ్స్. ఈరోజు టిఫిన్ ఉంటేనే ఇంకా డైరెక్ట్. ఇంకా పొయ్యి అయితే రేపు మొత్తం కడిగేయాలి, టైల్స్ అంతా ఖరాబ్ అయినాయి. ఇంకా మా పిల్లలు ఎట్లా చేస్తారంటే ఇంకా చాయ్ పెట్టి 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 ఇంకా స్టవ్ మీద అంతా పొంగగొడతారు. ఇంకా పొయ్యి ఎన్నిసార్లు దూడ్చినా ఎన్నిసార్లు ఇది చేసినా ఇక ఖరాబ్ అయిపోతుందండి. ఇక పిల్లలు ఉన్నప్పుడు ఇక ఎట్లుంటుంది ఇంకా అంతా. ఇంకా ఫ్రెండ్స్ అయ్యిందా మీ దగ్గర? కామెంట్ చేయండి. ఆవులు ఉన్నాయి, రెండు ఆవులు అయితే మా దగ్గర. ఇంకా మా ఆయనదైతే ఇది ఇంకా జ్యూసులు కానీ ఇంకేమన్నా దీంతో తాగుతాడండి. గిన్నెలన్నీ తోమేసుకుంటా ఇప్పుడు. నీళ్ళు ఉదయం టైంలో తోమిద్దామన్నా నీళ్ళు అయితే చల్లగా ట్యాంకీలకి అయితే చల్లగా వస్తున్నాయండి వాటర్ అయితే. నైట్ తోముదామన్నా కూడా మస్తు చలి పెడుతుంది. ఇంక అందుకనే కొంచెం ఎండ అయిన తర్వాత ట్యాంకీ సిమెంట్ ట్యాంకీ కదండి, ఇంకా ఈడ్చుకపోతున్నాయి వాటర్ అయితే. అందుకనే ఇంకా తోమాలనిపించక కొంచెం ఎండ అయిన తర్వాతనే ఇంకా అన్నీ కడిగేసుకుంటున్నాం.
ఊళ్ళల్లో అయితే ఇంకెట్లుంటుందండి చలి అయితే. మాకైతే మా దగ్గర చెరువు అయితే పెద్దగా ఉంటుందండి. చెరువు దగ్గర ఉంది కాబట్టి చలి అయితే ఫుల్ ఎక్కువనే ఉంటుంది. ఇంకా పల్లెటూళ్ళు ఇంక ఎట్లుంటుంది ఇంకా తెలిసిందే కదా. మా ఊరిది చెరువు కూడా బాగుంటుందండి, అక్కమ్మ చెరువు అని. ఇంకొక రోజు అయితే చెరువుది కూడా వీడియో తీస్తా చూడండి ఫ్రెండ్స్. చెరువు ఇంకా మా దగ్గర అయితే ఒకటి ఊరు లాస్ట్లో మస్జిద్ దగ్గర అయితే ఇంకా కోట అని ఉంటుందండి. అక్కడ నుండి ఇంకా అదంతా చూడడానికి అయితే బాగా అనిపిస్తుంది మా ఊరు. ఇంకా షూటింగ్స్ అవి కూడా తీసుకుంటారు ఇక్కడైతే. చెరువు పెద్దగా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది మా ఊరు అయితే. పల్లెటూరు అయినా అక్కడ బాగుంటుంది. చూపిస్తానండి ఒకరోజు మీకు కూడా వీడియో చేసి చూడండి. సింక్ అయితే ఎంత కడిగినా ఎంత ఇది చేసినా అట్లనే కడగనట్లే ఉంటుందండి. మా పిల్లలు అయితే ఇగో తిన్న చేతిని చేతితోనే పట్టుకొని తిప్పుతారు నల్ల అయితే. ఇంకంతా కష్టం ఉంటుంది. ఎంత కడుగు సింక్ అయితే కడగనట్లే ఉంటుందండి. నేను ఎంత కడిగి ఎంత ఇది చేసినా కూడా పిల్లలు అయితే మళ్ళా ఎట్లా చేస్తారంటే. అన్నం తిన్నారా అమ్మాయి? కర్రీ అయితే ఇట్లా అయింది ఫ్రెండ్స్ చూడండి చూడండి బాగా వచ్చిందండి కూర అయితే, టేస్ట్ అయింది. పిల్లలకైతే ఇది చిక్కుడుగా ఇత్తులతో కూర అయితే కర్రీ చేస్తా కదా, దాంట్లో ఇంకా ఇత్తులే అవి దోలాడుకొని దోలాడుకొని తింటారు. అందుకనే ఇంకా ఇట్లా తెచ్చి అయితే ఈరోజు చేసిన అండి. సరే బాయ్.